ఈ యొక్క ఎద్దుల పందాలకు ఎంతో కృషి చేశారు ఆదూరి శివరెడ్డి గారు. వీరిని సాదరంగా స్టేజి వద్దకు ఆహ్వానిస్తున్నాం. ఆదూరి శివరెడ్డి గారు ఎక్కడున్నా సరే స్టేజి వద్దకు రాగలరని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా డాక్టర్ గోపు చిన్నపరెడ్డి గారిని, బచ్చలకూర బాబు గారిని, చిలక గురవయ్య గారిని, భద్రారెడ్డి గారిని, వెంకట నర్సిరెడ్డి గారిని, ఎక్స్ఎంపీటీసీ సామ్యూల్ గారిని ఆహ్వానిస్తున్నాం.
మీ సర్దుడే గంట పడుతుంది ఒక జత రావడానికి. వాళ్ళు గుంజన స్టార్ట్ పడితే ఇంకొక జత అయిపోయేది.
ఎంత టైం పడుతుంది?
ఎంత టైం పడుతుంది ఏంది?
మామూలు పడుతుంది.
వీళ్ళు సర్దుడే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఫస్ట్ తెల్లరాడి పొద్దున్న కట్టితే మంచిది, తొందరగా కడతారు. ఈ పొద్దు పోయే కొంచెం లేట్ అయిపోతుంది.
ఈ గ్యాప్లో ఇంకోటి అయిపోయేది.
అవును.
ఆ రెడీగా ఉండాలి, తీసుకొచ్చి ఆ రెడీగా ఉండాలి. వాడు వచ్చి పూజ చేసి పురస్కారాలు చేసి
విచ్చేయిచున్నారు అడిషనల్ ఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వీరిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మరి వాడల్లా పోనా?
అలాగే మాకు కూరగాయల దాతగా వ్యవహరిస్తున్నటువంటి గాయం శ్రీధర్ రెడ్డి గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గాయం శ్రీధర్ రెడ్డి గారు.
నాయన.
ఓకే, రానిండి అయ్యా.
ఆరినట్టుంది.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా డాక్టర్ గోపు చిన్నపరెడ్డి గారిని, బచ్చలకూర బాబు గారిని, చిలుక గురవయ్య గారిని, భద్రారెడ్డి గారిని, వెంకట నర్సిరెడ్డి గారిని, ఎక్స్ ఎంపీటీసీ షామియేలు గారిని, అలాగే మాకు కూరగాయలు దాతగా ఉన్నటువంటి నిత్య వెజిటేబుల్స్ ప్రొపరేటర్ గాయం శ్రీధర్ రెడ్డి గారిని, గాయం నిత్య గారిని, గాయం సృజన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.